ఎన్నికలకు ముందు ఏమి హామీ ఇచ్చిండ్రో ఒకసారి మీరు అందరు తెలుసుకో. ఏం చెప్పిండ్రు? కాంగ్రెస్ నాయకులు ఒక గ్యారంటీ కార్డు తీసుకొని ఇంటింటికి పోయి చూపించారు. ఈ కార్డు భద్రంగా ఇంట్లో దాపెట్టుకోండి, అందులో ఆరు గ్యారెంటీలు ఉన్నాయి, అవన్నీ అమలు చేస్తాం వంద రోజులు అన్నారు. ఎక్కడ పోయినాయి మరి? రైతు బంధు ఎక్కడ పోయింది? నాలుగు వేల పింఛన్ ఎక్కడ పోయింది? రుణమాఫీ ఎక్కడ పోయింది? రుణమాఫీ ఇస్తామన్నారు హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ ఎక్కడ పోయింది? కేసీఆర్ గారు ఒక్కరికే ఇస్తున్నాడు, నేను అవ్వకిస్తా తాతకిస్తాను. ఎక్కడ పోయింది? నాలుగు ఇద్దరు పెన్షన్లు ఎక్కడ పోయినాయి? తులం బంగారం ఇస్తున్నాడు కళ్యాణ లక్ష్మి, తులం బంగారం ఎక్కడ పోయింది? తులం బంగారం ఇస్తే ఓటు అడగాలి, ఓటు అడగాలి. రైతు బంధు ఇచ్చినాకనే ఓటు అడగాలి కాంగ్రెస్ వాళ్ళు. తులం బంగారం ఇచ్చినాకనే కాంగ్రెస్ వాళ్ళు ఓటు అడగాలి. కోడలికి ఇస్తాడు, అత్తకి ఇస్తాడు, కోడలికి ఇస్తే రెండు వేలు ఇచ్చినాకనే ఓటు అడగాలి. ఇంకేం చెప్పిండు? ఇందిరమ్మ ఇండ్లు వచ్చినా ఎవరికన్నా ఐదు ఇండ్లు ఇచ్చిండు, ఉన్న ఇండ్లోనే నిలబెట్టిండు. ఈ దర్బాబు ముఖ్యమంత్రి వాళ్ళకి వీళ్ళకు సపోర్ట్, వీళ్ళకి అంతా మళ్ళా వీళ్ళకేమో మద్దతు, మళ్ళా ఒక్క హామీ లేదు. కేసీఆర్ గారు ఇచ్చిన రోడ్లని దొంగేసారు. కేసీఆర్ ఇచ్చిన కేసీఆర్ గారు నీళ్లు ఇవ్వకపోతే మీ నీళ్లు తాగడానికి నీళ్లు లేవు మీ గ్రామంలో. ఇంటింటికి నల్లబెట్టి నీళ్లు ఇచ్చిన, ఇంటింటికి నల్లబెట్టి నీళ్లు ఇస్తే ఇట్లా అడ్డుకున్నాడు, దౌర్జన్యం చేసారు తప్ప ఏం చేయరు కాంగ్రెస్ వాళ్ళు. అంతే ఇక. దౌర్జన్యం అడ్డుకున్నాడు, ఇంత మంది కాపుడు రోడ్ల మీద తోలిచ్చుడు. కాంగ్రెస్ వాళ్ళు చేసే పని ఏంటంటే ఎన్నికలు రానాడు ఇంత మంది తప్పితే రోడ్ల మీద దొరికితే అడ్డం కూర్చోబెడతారు అంతే. ఎందుకంటే చేయ చేత కాదు, ప్రజలకు ఏ చేత కాదు, వాళ్ళకు ప్రజలు చేసే పని చేసిన కాదు కాబట్టి ఈ రోజు అడ్డం పడతారు. అదే కాకుండా ఏం చెప్పింది ఇంకా అనేక రకాలుగా మాయ మాటలు, మోసం మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినాక రేవంత్ రెడ్డి ఒక్క పని కూడా చేయలేదు. మీరందరూ ఆలోచించాలి ఒకసారి. ఏ హామీ కూడా మళ్ళీ రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, కళ్యాణ లేదు, షాదీ ముబారక్ లేదు. మరి రేవంత్ రెడ్డి తెలియాలి, రాజ్యాంగం రేవంత్ రెడ్డికి తెలియాలి, మీకు తెలియాలి, మాకైతే తెలియదు. మాకు పర్మిషన్ తో వచ్చాము. మీకు పర్మిషన్ ఉంటే చూపియండి, వద్దంటలేము. మీ పర్మిషన్ ఉంటే మేము వెళ్ళిపోతాం. మాకు ఎలక్షన్ రూల్స్ ప్రకారంగా ఎవరికి ఏ టైం ఉంటే ఆ టైం మాట్లాడుకోవాలి. ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం పోలీసులు బాధ్యత చేపియాలి, పర్సనల్ ఓటర్స్ కల్పించే హక్కు కల్పించాలి, అంతే తప్ప మా పర్మిషన్ ఉన్నది మీరు మీరు ఆపేస్తామంటే పోలీసులు ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇస్తాం. మీరు మీటింగ్ ఆపేస్తే ఎలక్షన్ కమిషన్ ఇప్పుడే మేల్లో పెడతాం, మేల్లో పెడితే మొత్తం పోలీసులంతా సస్పెండ్ అయిపోతారు. అదే ఎలక్షన్ కమిషన్ ఇది.